Congress ప్రభుత్వం ప్రజాధనాన్ని వృధా చేస్తుంది. బాన్సువాడ బీజేపీ పట్టణ ఉపాధ్యక్షుడు కుడుకుంట్ల అనిల్ విమర్శ. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా డబ్బుతో పార్టీ ప్రచారం చేస్తోందని బాన్సువాడ బీజేపీ పట్టణ ఉపాధ్యక్షుడు కుడుకుట్ల అనిల్ విమర్శించారు. రేషన్ బియ్యం కేంద్ర ప్రభుత్వం అందిస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం బ్యాగులపై తమ నినాదాలు, ఫోటోలు ముద్రించడం ప్రజలను మభ్యపెట్టే చర్యగా ఆయన పేర్కొన్నారు. ప్రజాధనాన్ని పార్టీ ప్రయోజనాలకు వినియోగించుకోవడం సిగ్గుచేటు అని ఆయన విమర్శించారు.
శ్రీరామ్. తెలంగాణ ప్రజలందరికీ నేను ఒక విషయం చెప్పాలని ఈరోజు ఈ వీడియో చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సన్న బియ్యానికి 29 రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి రాష్ట్రంలో, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకు వన్ రేషన్ వన్ నేషన్ అని చెప్పి ప్రతి ఒక్కరికి సన్న బియ్యం కేంద్ర ప్రభుత్వం కిలోకు 29 రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వాలకు ఖర్చు లేకుండా అన్ని రాష్ట్రాలకు అందిస్తున్నట్టే మన తెలంగాణ రాష్ట్రానికి అందిస్తున్నది. మన దేశ ప్రధాని ఫోటో లేకుండా సన్న బియ్యం తీసుకొని మళ్ళా రాష్ట్రం ఇస్తున్నట్టు మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ సర్కార్. చూడండి ఒకసారి, కేంద్రం ఇచ్చే బియ్యం పేరు కాకుండా మోడీ గారి ఫోటో లేకుండా అభయహస్తం పేరుతో ఇక్కడ బియ్యం తీసుకుంటారు, రాష్ట్ర ప్రజలకు అందిస్తారు, వాళ్ళ పేరు వేసుకుంటారు. ఒకరి ఇంటి పేరు ఇంకొకరి ఇంటి పేరు అని చెప్పుకున్నట్టు, ఒకరి బిడ్డ ఇంకో బిడ్డ అని చెప్పుకున్నట్టు బియ్యం మొత్తం నేనే ఇస్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వమే ఇస్తుందని ప్రజలకు మోసం చేసి ఈరోజు ఈ చిన్న బ్యాగ్ ఇవ్వడం జరిగింది రేషన్ షాప్లో. అయితే ఈ బ్యాగ్లో ఒక కుటుంబంలో 30 కిలోలు వస్తాయి, ఆరుగురు ఉంటే, ఐదుగురు ఉంటే 30 కిలోలు వస్తాయి. అలాంటిది 10 కిలోలు, 12 కిలోలు కూడా ఇందులో పట్టాయి. ఈ బ్యాగ్ ఎందుకోసం ఇచ్చినట్టు? ప్రజాధనాన్ని, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ప్రజలు పన్నులు కట్టిన ప్రజాధనాన్ని ఇలా పార్టీల పేరుతో మోసం చేస్తూ బ్యాగుకు అయ్యే ఖర్చు ప్రజల కోసం ఖర్చు పెడితే బాగుంటుంది. మీ కాంగ్రెస్ పార్టీ ప్రచారం కోసం చేసుకున్నట్టుంది ఈ బ్యాగు, ప్రజల కోసం ఇచ్చినట్టు లేదు. మీరు బియ్యం ఇస్తున్నారా లేకపోతే ప్రజల చేత మీ పార్టీ ప్రచారం చేయిస్తున్నారా? అసలు ఈ బ్యాగుకు అయ్యే ఖర్చు ఎంత అయింది? రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు ఖర్చు కట్టే పన్నులతోటి ఇలా వృధా ఖర్చులు చేయడం బీజేపీ తరఫున మేము ఖండిస్తున్నాము. ప్రజలందరూ గుర్తుంచుకోండి, సన్న బియ్యం ఇచ్చేది బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారే. కాకపోతే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తుంది. ఈ సంచి దేనికి ఉపయోగపడుతుంది? ఏ దానికోసం ఈ సంచి? ఇందులో బియ్యం వస్తాయా? మళ్ళీ ఈ సంచి మీద ఫోటోలు ఇవన్నీ ప్రజాధనాన్ని వృధాగా చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చూడండి. జై శ్రీరామ్, జై.